Hello అండి, మీరు చాలా ఫిట్గా ఉన్నారు, రోజు వాకింగ్ చేస్తారు, జాగింగ్ చేస్తారు, జిమ్మింగ్ చేస్తారు, నా బరువు ఆప్టిమల్గా ఉంది, నాకు సిక్స్ ప్యాక్స్ బాడీ ఉంది అనుకుంటే మీకు Blood Pressure రాదు అని అనుకోవాల్సిన ఆ తప్పులో, ఆ మిథ్యలో ఉండకూడదండి. మీ బాడీ వెయిట్ ఎంత ఉన్నా, ఒబీజ్ ఉన్న వాళ్ళకి, ఎక్కువ బరువు ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉండొచ్చు ఛాన్స్. కానీ మీరు ఫిజికల్లీ ఫిట్ ఉన్నప్పటికీ కూడా మీరు Blood Pressure బారిన పడేదానికి అవకాశం ఉంటుంది. Especially border line blood pressure ఉన్న వాళ్ళు మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఎక్కువ హెవీ వెయిట్ లిఫ్టింగ్లు అవన్నీ చేస్తుంటే ఇంకా Blood Pressure సబ్నార్మల్గా పెరిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. సో కనుక ఎప్పుడైనా గ్రాడ్యువల్గా వార్మప్ చేస్తూ మీ శరీరానికి తగ్గ ఎక్సర్సైజ్ చేస్తే మీకు Blood Pressure ఎక్కువ కావదు. కానీ ఫిట్ ఉన్నంత మాత్రం నా బీపీ ఉండదు, నాకు హార్ట్ అటాక్ రాదు, పారాలిసిస్ రాదు అనుకోవడం తప్పు. Fitness is a good thing. రెగ్యులర్గా యాక్టివిటీస్ చేసుకోవడానికి, మీరు హెల్తీగా ఉండడానికి ఆ ఫీలింగ్కి అంత బాగుంటుంది. కానీ Blood Pressure అసలే రాదు అనుకోవడం తప్పు. కనుక అందరూ ఫిట్గా ఉన్నవాళ్ళు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ Blood Pressure చెక్ చేసుకొని చూసుకుంటే తప్ప మీకు అధిక Blood Pressure ఉందా లేదా అనేది తెలియదండి. సో కనుక నేను ఫిట్గా ఉన్నాను, నాకు హార్ట్ అటాక్ రాదు, Blood Pressure రాదు అని అనుకోవాల్సిన అవసరం లేదు. అది కరెక్ట్ కాదు. యాక్చువల్లీ చాలా సన్నగా ఉన్న పూర్ పీపుల్లో కూడా అప్పుడప్పుడు Blood Pressure ఎక్కువగా ఉంటుంది, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ కొలెస్ట్రాల్కి, బ్లడ్ ప్రెషర్కి, డయాబెటీస్కి చాలా మెకానిజమ్స్ ఉంటాయి. సో కనుక it is not that if you are fit అసలు రాదనేది తప్పు. కనుక అందరూ కూడా ఫిట్నెస్ మెయింటైన్ చేసుకున్నా కూడా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ Blood Pressure చెక్ చేసుకోవడం చాలా అవసరం. Thank you.